నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకేటోడా, వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, జీవకోటికి ప్రాణభిక్షాన్నిరా. మట్టి తల్లి ఎదను జీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదను జీల్చుకొని మొలకనై పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, పుట్టెడు కష్టాల కోర్చుకున్నా చుట్టమోలే మిమ్ము చూసుకున్నా, కక్షగట్టి నా ప్రాణాలు బలికుంటే కట్టెనై కాలిపోతా ఉన్నా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, జీవకోటికి ప్రాణభిక్షాన్నిరా. బతుకంతా మీతోటి పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. బతుకంతా మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. దేవుడు గలిపిన బంధాన్నిగా జన్మంతా మీతోడు నేనుంటిగా. తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పులే చూసుకుంటి, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనై మిమ్ము సాదుకుంటి. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, జీవకోటికి ప్రాణభిక్షాన్నిరా. నా వేరులో ఔషధాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధంగందించిన, నా వేరులో ఔషధాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధంగందించిన, పాడుగాలిని కడుపు నింపుకున్న, ప్రాణవాయువు మీకు పంపుతున్నా, సేదదీరేందుకు మంచమైన చేతగాని నాడు చేతి కర్రనైనా, ఇన్ని చేసిన నన్ను మరువకురా, ఊరికే ఊపిరిదీయకురా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణభిక్షాన్నిరా.
ఓ మనిషి ఇకనైనా మేలుకోరా, మీ మనుగడ మూలాలు తెలుసుకోరా. ఓ మనిషి ఇకనైనా మేలుకోరా, నీ మనుగడ మూలాలు తెలుసుకోరా. ప్రకృతి పాడుగా నీయకురా, ఈ భూమిని బూడిద చేయకురా. హరితహారానికి నడుముగట్టి బంగారు భారతం బాట పట్టి మొక్క నాటి గుక్కెడన్ని నీళ్లు పోస్తే లెక్కలేని ఫలాలిస్తదిరా. చంపొద్దురా నన్ను చంపొద్దురా, మీ బ్రతుకుల్లో చీకట్లు నింపొద్దురా. చంపొద్దురా నన్ను చంపొద్దురా, మీ బ్రతుకుల్లో చీకట్లు నింపొద్దురా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, జీవకోటికి ప్రాణభిక్షాన్నిరా. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా.